ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు మళ్ళీ గార్డెనింగ్ టిప్స్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అండ్ మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో చూసేట వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఏంటంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఈ వీడియోలో చూస్తున్నట్లయితే చూసారు కదా, గులాబీ పూలు అవన్నీ ఎన్ని గుత్తులు గుత్తులుగా మనకి కాసాయో. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే కొత్తిమీర అవ్వనివ్వండి అండ్ టొమాటోస్ అవ్వనివ్వండి, మొత్తం అన్నీ చూసారు కదా గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా కాస్తున్నాయో మనకి. సో ఇలాంటివి ఇలా ఇంకా ఇంట్రెస్టింగ్గా మనం ఎలా పెంచుకోవాలి ఏంటి అని మీరు చూడాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అప్పుడు ఏంటంటే మీకు చిన్న చిన్న టిప్స్ కూడా అర్థమవుతాయి అనమాట. ఈజీగా మీరు ఏంటంటే ప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలాగా మనకి ఏదో పెద్ద పెద్ద ప్లేస్లో అవసరం లేదు, మనకి మేడ మీద ఉన్న ప్లేసే కొంచెం ప్లేస్లోనే కూడా మనం మంచిగా ఏంటంటే వెజిటేబుల్స్ని అయితే పెంచుకోవచ్చు అనమాట. వెజిటేబుల్స్తో పాటు ఇంకా చాలా అందమైన ప్లాంట్స్ని కానీ ఇలాంటివన్నీ చాలా అందంగా పెంచుకోవచ్చు. అంటే ఎలాంటివైతే మనం పెంచుకుంటే అవి బాగా గ్రో అవుతాయి, అంటే ఎలాంటివి మనం అంటే ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లాభం వచ్చేటట్టు అలాంటి మొక్కలు మనం ఎలాంటివి పెంచుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నాను. సో ఏంటంటే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ చూడండి, కొత్తిమీర అనేది ఎంత తాజాగా కనిపిస్తుంది కదా, చాలా ఫ్రెష్గా ఏంటంటే చాలా అందంగా ఉంది కొత్తిమీర అయితే. చూడడానికి ఏంటంటే చిన్న బుజ్జి బుజ్జి అడవిలాగా కనిపిస్తుంది మనకు. మీరు కొత్తిమీర అనేది చాలా ఈజీగా గ్రో అవుతుందండి. అది నార్మల్గా మనం బయట నుంచి సీడ్స్ కొనుక్కొని తెచ్చినా, లేదు బయట నుంచి ఎందుకు తెచ్చుకోవడం డబ్బులు వేస్ట్ అనుకుంటే మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, నార్మల్గా మసాలాల్లో కానీ బిర్యానీస్లో కానీ ఇలాగ వాడుతూ ఉంటాం కదా ధనియాలు. ఆ ధనియాల్ని మనం ఏం చేస్తామంటే, మనం కొంతమంది ఏంటంటే ముందు రోజు నానబెట్టి వేస్తూ ఉంటారు, నెక్స్ట్ డే ఏంటంటే వేసేస్తే వస్తాయి. లేదు అంతా కూడా అవసరం లేదు అనుకుంటే అప్పటికప్పుడే ఎలా వేసుకోవాలి అనుకునేటప్పుడు ఆ ధనియాలు ఉంటుంది కదా, మనం చేత్తో నార్మల్గా పలుకులు చూడండి దానిపైన తొక్కను తీయడానికి అని చెప్పి ఇలాగ చేత్తో నలుపుతూ ఉంటాము. సో ధనియాలు కూడా అలా చేత్తో నలిపినట్లయితే 2 పార్ట్స్ అవుతాయి అవి. సో అలా 2 పార్ట్స్ అయిన తర్వాత అలా కొన్ని ధనియాలు ఏమైతే ఉన్నాయో మనం ఎందులో అయితే వేసుకుందాం అనుకుంటున్నామో, కుండీలో కానీ లేకపోతే గ్రో బ్యాగ్స్లో కానీ ఇలా మీరు ఎందులోనైనా వేసుకుందాం అనుకుంటారు కదా, అందులో ఏంటంటే మీరు దానిపైన వేసేసి గత్తం మట్టి కలిపి వేసుకున్నట్లయితే మీకు ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతుందన్నమాట. మొత్తం మొక్క వచ్చేసి పైన ఇంకొంచెం మట్టి జల్లేసుకుంటే మీకు వితిన్ 1 వీక్లోనే ఏంటంటే మీకు సీడ్స్ అనేవి మొక్కలుగా చిన్న చిన్న మొక్కలుగా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ప్లాంట్స్ గ్రోయింగ్ బ్యాగ్స్ కానీ లేకపోతే కుండీలు కానీ ఇలాంటివి కూడా మనకి అవసరం లేదు అంటే కొనుక్కోనేకి ఇది లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను చూసాను కదా మీరు ఏంటంటే పాలవి ఉంటాయి కదా, ఆ హెరిటేజ్వి పాల టిన్స్ కానీ లేకపోతే ఆయిల్ టిన్స్, మన పెద్ద పెద్ద ఆయిల్ టిన్స్ ఉంటాయి ఇలాంటివి కానీ, లేకపోతే పాడైపోయిన టబ్స్ కానీ పాడైపోయిన బకెట్స్ కానీ ఇలాంటివి మన ఇంట్లో ఏంటంటే ఒక పక్కన పడేసి చాలా వరకు ఉంటాయన్నమాట. అలా వాటిని పక్కన పడేయకుండా అందులోనే మీకు ఏంటంటే ముందుగా చెప్పినట్లు మట్టి ఇంకా గత్తం కూడా కలిపేసి వెయ్యండి. అలా వేసిన తర్వాత మీరు అందులో ఎలాంటి మొక్క వేసినా కూడా మీకు ఏంటంటే చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి అన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి టొమాటోస్. టొమాటోస్ చూసారు కదా, గుత్తులు గుత్తులుగా ఎంత అందంగా వచ్చాయో. మీకు టొమాటోస్ని వేయాలనుకుంటే ఇది సీడ్స్ ప్యాకెట్ అయితే 20 రూపీస్ ఉంటుందండి. మనకి బయట ఏ సీడ్స్ అయినా సరే, ఎలాంటి మొక్కలువి మనం సీడ్స్ కావాలి అనుకున్న 20 రూపీస్తో అయితే వచ్చేస్తాయి. లేదు టొమాటోస్ కూడా అలా సీడ్స్ కొనుక్కోవడం ఎందుకు, ఇంట్లోనే మనం వేసుకోవచ్చు కదా అనుకునేటప్పుడు మనకి టొమాటో మనం కర్రీస్లోకి వాటిలోకి కట్ చేస్తాం కదా. సో ఏంటంటే చెత్త అంతా కూడా మనం బయట పడేస్తూ ఉంటాం. నార్మల్గా ఏంటంటే ఎక్కడో బయట ఎక్కడో పడేస్తూ ఉంటాము. అలా కాకుండా టొమాటోస్ కానీ పచ్చిమిరపకాయలు కానీ కోసేటప్పుడు వచ్చిన చెత్తని ఏంటంటే మీరు ఏదైనా కుండీల్లో కానీ లేకపోతే ఇంటి ముందు కొంచెం స్థలం ఇంటి పక్కన కానీ ఉంటుంది కదా, అలాంటి ప్లేస్ కంటిన్యూస్గా మీరు కనుక 1 వీక్ ఆ కట్ చేసిన చెత్త ఏదైతే ఉంటుందో, వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత వచ్చిన ఆ పీల్స్ తీయడం కానీ అవన్నీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఒక 1 వీక్ వరకు మీరు ఒకే ప్లేస్లో వేయండి. ఆటోమేటిక్గా మీకు ఏంటంటే అక్కడ పచ్చిమిరపకాయ మొక్కలు, టొమాటో మొక్కలు ఆటోమేటిక్గా గ్రో అవుతాయి అన్నమాట. ఎలాంటి సీడ్స్తో పని లేకుండా మనకి చిన్న చిన్న మొక్కలు మనకి 1 వీక్లోనే వచ్చేస్తాయి. అండ్ అవి చాలా ఫాస్ట్గా గ్రో అయ్యి త్వరగా మనకి పచ్చిమిర్చి కానీ టొమాటోస్ కానీ రావాలి అనుకుంటే మనకి ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత తొక్క ఉంటుంది కదా, పై తొక్క, దాన్ని కూడా డస్ట్బిన్స్లో వాటిలో పడేస్తూ ఉంటాము. అలా డస్ట్బిన్స్లో వాటిల్లో పడేయకుండా ఇలా మనకి మొక్కలకి మీరు చూస్తున్నారు కదా, అక్కడ టొమాటోస్ మొక్కకు కానీ పచ్చిమిర్చికి కానీ మనకి ఏంటంటే అక్కడ నేను వేస్తున్నాను. అలా మనం వేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి. అండ్ మెయిన్ రోజెస్ చూసారు కదా, మొక్కలకి ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్క మొక్కకి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మొగ్గ చెట్టు అంతా మొగ్గ ఉంది. రోజెస్ కూడా గుత్తులు గుత్తులుగా పుయ్యాలి అంటే ఒకటి ఉల్లిపాయ తొక్కలు, రెండు గుడ్డు పెంకు ఉంటుంది కదా, మనం బాయిల్ చేసిన ఎగ్ పెంకు ఉంటుంది కదా, ఆ పెంకు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చేపల నీళ్లు, చేపలు కడిగిన తర్వాత వాటర్ కూడా మనం వేసినట్లయితే ఇలా మీకు గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట. ఎక్కువ పువ్వులు కాయడమే కాకుండా అవేంటంటే చాలా డార్క్గా ముద్ద ముద్దగా పూస్తాయి. ఇప్పుడు మీరు చూసారు, ఒక పువ్వు పట్టుకొని మనం ఇలా చూస్తున్నట్లయితే ఎంత అందంగా కనిపిస్తుందో కదా. అండ్ ప్రతి పువ్వు కూడా చూడండి మనకి చాలా డార్క్గా కనిపిస్తుంది. ఇది గులాబీలు టిప్ అనమాట. అండ్ పుదీనా కూడా మనం చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. పుదీనా ఎలా అంటే నార్మల్గా మనం కర్రీస్లోకి ఎప్పుడైనా కొంచెం పుదీనా తెచ్చుకున్నట్లయితే ఆ కాడలు ఏముంటాయంటే వాటిని పడేయకుండా మనం ఆ పుదీనా కాడలు ఏదైతే ఉన్నాయో వాటిని ఉడుచుకున్నట్లయితే జస్ట్ ఒక బాటిల్లో కానీ, మీకు కుండీలు లేవు అవైలబుల్గా లేవు అనుకుంటే చిన్న బాటిల్ ఉంటుంది కదా, ఒక 2 litres bottle, 1 litre bottle, అందులో మీరు మట్టి వేసేసుకొని చిన్న చిన్న కన్నాలు పెట్టేసుకొని ఆ కన్నాల్లోంచి మీరు ఆ కాడలు పెట్టుకున్నా సరే బుజ్జిగా వచ్చేస్తుంది పుదీనా మొక్క కూడా. అండ్ అలానే గోంగూర మొక్కలు కూడా చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. గోంగూర తెచ్చుకున్న తర్వాత ఆకులన్నీ తీసేసిన తర్వాత కాడలు పడేయకుండా ఆ కాడలు మీరు ఉడుచుకున్నా సరే మళ్ళీ ఇంకొక 2 టైమ్స్కి మీరు గోంగూర అనేది ఎక్కడా కొనుక్కోకుండా మనం ఇంట్లోనే గ్రో చేసుకోవచ్చు అనమాట, చాలా హెల్తీగా. సరే కదా ఫ్రెండ్స్, ఈ టిప్స్ అన్నీ కూడా మీకు కూడా బాగా పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చాలా ఈజీగా అసలు ఖర్చు పెట్టకుండా, ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలా గ్రో చేసుకోవాలో మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.